పులివెందుల నియోజకవర్గంలోని వేంపల్లె మండలంలోని వేంపల్లెలో నకిలీ మందం షాప్ యజమానులు జోరుగా విక్రయిస్తున్నారు. ఈ మాట ఎందుకంటున్నామంటే, నిన్న ఒక వ్యక్తి షాపుకెళ్ళి ఒక రెండు వందల రూపాయలు పెట్టి manson house కొంటే అది దాంట్లో దానిపైన ఉండే బార్ కోడ్ స్కాన్ చేస్తే అది old admiral నూట నలభై రూపాయల కోటర్గా చూపించడం జరిగింది. ఇది ఈ బార్ కోడ్ను గవర్నమెంట్ వారు ఇచ్చినదే కదా, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? నకిలీ మందం ఏరులై పారుతుంది. ఎక్సైజ్ శాఖ వారు వీటిపై తనిఖీ చేసి ఎవరైతే నకిలీ మద్యాన్ని విక్రయిస్తున్నారో వారిపైన కఠిన చర్యలు తీసుకొని వాళ్ళ షాపు లైసెన్స్ ను కూడా పర్మనెంట్ లైసెన్స్ ను కూడా పర్మనెంట్ గా వాళ్ళ లైసెన్స్ ను క్యాన్సిల్ చేయాలని మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాం. ఈ విధంగా కల్తీ మందు అమ్మితే ప్రజలు ఆరోగ్యానికి అనారోగ్యానికి గురయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి మద్యం తాగడమే తప్పు, ఆ నకిలీ ఆ మద్యంలో కూడా నకిలీ మద్యాన్ని తయారు చేయడం ఇంకా పెద్ద తప్పు అని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఎక్సైజ్ శాఖ వారికి హెచ్చరిస్తున్నాం. ఎక్సైజ్ శాఖ వారు దీనిపైన తగు జాగ్రత్తలు తీసుకొని ఇక్కడ వచ్చినటువంటి ఎవరైతే నిజంగా కల్తీ చేశారో వాళ్ళ లైసెన్సులన్నింటిని కూడా రద్దు చేయాలి. దీనికి ఉదాహరణగా ఇక్కడ నిన్న కొన్ని ఛానళ్లు మా కాడికి రావడం జరిగింది.
జూమ్ చేయాలా?
S H code, brand names, size M L, batch I D, M F C location, M F C date, depart location name, something ఇవన్నీ కూడా వచ్చినాయి. సో ఇక్కడ స్కాన్ చేస్తే ఈ manson house పైన స్కాన్ చేస్తే old admiral అని చూపిస్తుంది. ఈ విధంగా ఉంది ఇక ఈ ప్రభుత్వం యొక్క పరిపాలన. దీంట్లోనే అర్థమవుతుంది. ఇప్పటికైనా ఎక్సైజ్ శాఖ వారిని అవసరమైతే మేము ఎక్సైజ్ శాఖ వారిని కాంగ్రెస్ పార్టీ తరఫున డైరెక్ట్ కూడా కలుస్తాము. వాళ్ళకి కలిసి ఇక్కడ ఉన్నటువంటి.